జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము శరీరసారంగా జీవిస్తున్నావా, ఆత్మసారంగా జీవిస్తున్నావా? హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి. మన జీవితానికి ఎంతో నెమ్మది అండి. అలాగే మరి ఎండ తీవ్ర ఎక్కువ డిగ్రీలు పెరుగుతూ ఉన్నాయి ఆల్మోస్ట్ అన్ని కంట్రీలు, ఇండియా అంతా కూడా. కాబట్టి దీన్ని బారిన పడకుండా వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు, మరి మంచం మీద మరి పెరాలసిస్తో బాధపడుతున్నవారు, అనేక రోగాలతో బాధపడుతున్న వారికి, చంటి బిడ్డలకి ఎవ్వరికి ఈ ఎండ తీవ్ర పని చేయకుండా ఉండాలని బలంగా ప్రార్థన చేయండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పదమూడో వచనం. శరీరసారంగా నీవు జీవిస్తున్నావా, నిత్యముగా చచ్చుదువు. కానీ ఆత్మసారంగా శరీరాన్ని చంపినవాడు బ్రతుకుడు. హల్లెలూయా. ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, నువ్వు శరీరసారంగా జీవిస్తే చచ్చుదు అని చెప్తున్నారండి. ఆత్మసారంగా శరీర క్రియలు చంపితే నువ్వు నిత్యముగా బ్రతుకుతావంట. ఆత్మ ద్వారాగానే శరీర క్రియలు చంపాలని ఈ దినం దేవుడు చెప్తున్నారండి. ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా నువ్వు ఇంకా శరీర క్రియలు జయించలేకపోతున్నావేమో, శరీరం చెప్పినట్టు వింటున్నావేమో చూద్దాం. చూడ, మన శరీరానికి మన ఆత్మకి ఒక పెద్ద పోరాటమే జరుగుతుందండి ప్రతిరోజు కూడా. ఎలాగా అంటే మన శరీరం కొన్ని స్వభావాలు చూపిస్తుందండి. ఎలాంటి అంటే అది అసూయ చూపిస్తుంది, గర్వం చూపిస్తుంది, డమ్మం చూపిస్తుంది, ఇలాంటివన్నీ మనకి చూపిస్తూ ఉంటుందండి. అంతేకాదు మనకి ఇవన్నీ మామూలే, నీకు అనిపించింది చెయ్యి, నువ్వు ఒకరికి లోబడకు, ఎవరైనా నిన్నంటే దుఃఖపడు, బాధపడు, దూషించు, నిందించు, ఇలాంటి మన శరీరం చెప్తూ ఉంటుంది. ఈ శరీరానికి క్రమశిక్షణ అవసరం లేదండి, కానీ ఆత్మకి చాలా అవసరం ఉందండి. శరీరం చెప్తుంది, నేను ఎవరైనా ఏమంటే నువ్వు దూషించు, కోప్పడు, నువ్వు కోప్పడు, లేదా కొంచెంసేపు ఫోన్ పట్టుకుని ఏదైనా నొక్కు చూడు, లేదా ఏదైనా ఆలోచించు, ఇలాంటి నిన్ను శరీరం ప్రోత్సహిస్తూ ఉంటుందండి. శరీరం చెప్పినట్టు నీ క్రియలు ఉంటే నిత్యముగా చచ్చుదు అని ఈ దినం లేఖనం సెలవిస్తుందండి. హల్లెలూయా. నువ్వు ఒకవేళ ఏదైనా ప్రయాణం సాగిస్తావు, అర్జెంటుగా వెళ్ళాలి, వెళ్ళి ప్రయాణంలో మరి ట్రాఫిక్ రా అంటే ఎక్కువ సిగ్నల్ దగ్గర ఆగిపోవచ్చు, లేదంటే ఏదైనా యాక్సిడెంట్ అవ్వచ్చు, లేకపోతే ఏదైనా అడ్డు అవ్వచ్చు, వెళ్ళలేని పరిస్థితి. నీకేమనిపిస్తుంది అంటే నీ శరీరం చిరాకు పడు, ఇంకా కోప్పడు, ఇంకా ఫైర్ అవ్వు అని ఇలాంటి చెప్తుంది. ఇలాంటి చెప్పేది శరీరం మాట నువ్వు ఆలకిస్తున్నావేమో ఒక్కసారి ఆలోచించు సుమా. ఇలాగా నువ్వు శరీరానికి విధేయత చూపించావనుకో, నీకు పెద్ద సమస్యగా మారుతుంది సుమా. సమస్య ఇక్కడే మొదలవుతుంది. ప్రతి విషయానికి నువ్వు శరీరానికి చెప్పిన మాట వింటే శరీరం నీ కంట్రోల్ ఉండాలి తప్ప నీవు శరీరం కంట్రోల్కి వెళ్ళకు. చనిపోతావు చనిపోతావు అని ఈ దినం చెప్తున్నానంటే మీరేదో అనుకోకండి. అంటే నీవు భౌతికంగా చనిపోతే మనకు చావు ఎప్పటికీ తప్పదు. ఆ చావు ముగింపు దినం నరకమా పరలోకం అన్నది నీ క్రియలే డిసైడ్ చేస్తాయి. నువ్వు శరీరం మాట వింటున్నావా ఆత్మ మాట వింటున్నావా అన్నది నీకే తెలియాలి. అన్ని విషయాలు నీ శరీరం మాటను విని నడుచుకుంటే నరకం తప్పదు సుమా. పరిశుద్ధాత్మ ద్వారాగా నీ శరీర క్రియల్ని చంపివే, పరలోకంలో నిత్యముగా బ్రతుకుతావు. ఆత్మీయంగా ఈ లోకంలో బ్రతుకుతావు, పరలోకంలో కూడా బ్రతుకుతావు. దేవుడి దినం అదే చెప్తున్నాడు, నీ శరీర క్రియలు చంపివే. లేఖనాలు సెలవిస్తే కదా, లోకంలో చచ్చినవాడు క్రీస్తునందు బ్రతికినవాడంట. క్రీస్తునందు చట్టు బతుకుతూ ఉన్నవాడు లోకంలో ఉండే ఒకటే, క్రీస్తులో ఉన్న ఒకటే. ఈ మాట ఎవరికి వర్తిస్తుందంటే చర్చికి వెళ్తారండి, బైబిల్ చదువుతారండి, చక్కని పాటలు పాడతారు, అసభ్యమైన కార్యాలు చేస్తారు. దేవుడు ఉగ్రత దిక్కముందే నువ్వు మారు మనసు పొందుకో. హల్లెలూయా. శరీర క్రియలు జయించు, నీ కోపాన్ని జయించు, నీ మోకపు చూపులు జయించు, నీ మాట తీరును జయించు, నీ తలంపులు జయించు. అన్నిటి వేళలో నువ్వు జయించుకోకుండా నీకు నిత్య జీవం పొందుకుంటావు. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు ఇలా ఉంటావో, శరీర క్రియల మాట వింటే కనుక దేవుడు నీలో దాచి ఉన్న నిధులు బయటికి రావు. అంతేకాదు, దేవుడు నీకు దాచిపెట్టిన బహుమానం నువ్వు పొందుకోలేవు.
పొందుకోలేవు. నువ్వు శరీరం చెప్పినట్టు వింటే బహుశా నువ్వు పొందుకోవాల్సిన బహుమానం అది వివాహం అవ్వచ్చు, లేదా గర్భఫలం అవ్వచ్చు, జాబ్ అను అవ్వచ్చు, ప్రమోషన్ అవ్వచ్చు, ఇంకేదైనా అనుకో అవ్వచ్చు, అది ఆరోగ్యం అవ్వచ్చు. ఇలాంటి అన్ని బహుమానాలు దేవుడి దగ్గర నుంచి నువ్వు పొందుకోవాల్సిన నీ శరీర క్రియలు ఆటంకపరుస్తున్నాయేమో నీకు నీవే పరిశీలించుకో. నువ్వు ఆత్మ చెప్పినట్టు నడుచుకుని శరీర క్రియలు అణుచుకుంటే, శరీర క్రియలను చంపివేస్తే కనుక, శరీర క్రియలు అంటే ఏదో అనుకోకండి, ఒక కామంత కోరికే కాదు, చాలా చెడు ఉంటాయి. కోపం, అసూయ, గర్వం. చూడండి, ఇనిస్టిట్యూషన్ అంటే ఒక వ్యక్తిని చూడగానే అది ఒక అసహ్యం పట్టేసుకుంటాం. నాకు పురుగుల్లో ఎక్కువ గొంగళ పురుగు అంటే నాకు అది ఒకలా ఉంటుందండి. అది దాన్ని ఎక్కడ చూసినా సరే అదేంటో తెలియదు, నా ఒంటి మీద పాకేస్తుంది అనిపిస్తుంది. కొంతమంది అంటే బొజ్జింకలు చూస్తే పెద్ద పెద్దగా ఎగలేసేస్తారు. మా మేడం ఉందా, అది ఎక్కడ దాని తల ఇంటికి కనబడినా సరే అరిసేస్తుంది ఆవిడ. బల్లిని చూస్తే నేను భయపడిపోతాను నేను, ఏటో తెలీదు. చిన్న చిన్న జీవులకి మనం భయపడతాం కదా, మన శరీరం భయపడని చెప్తుంది అట్లకి. కానీ మరి కొన్ని కొన్ని పాపాలు మనలో పెద్ద పెద్ద పాపాలు పెట్టుకుంటాం తెలుసండి మనం. అవి చిన్న చిన్ని పురుగులకు మనం జడుతున్నాం, పెద్ద పాపం మనలో ఉంటుంది. చిన్న పాపమైనా పెద్ద పాపమైనా నువ్వు జయించకపోతే కనుక ఆత్మ ద్వారాగా నరకం తప్పదు సుమా, నరకం తప్పదు. చిన్నదే ఆ పురుగు, భయం ఉంది చూసావు నీలో, భయం ఉందా లేదా? బల్లి తెచ్చి, బల్లి అంటే మనందరికీ భయమే, చాలామంది లేడీస్కి భయమే, ఉండ ఉండకనే ఉండ. బల్లి చిన్నదే, అది రాజు గృహంలో కూడా స్వతంత్రంగా వెళ్ళొస్తుంది. కానీ దాన్ని చూస్తే మనం భయపడిపోతాం, ఏంటో తెలియదు మనకి, అది ఒక భయం కదండి. అలాగే చిన్నదే నువ్వు శరీరక్రియ చేసావు, కానీ నరకం ఉంది, మర్చిపోకు సుమా. దేవుడి దినం అదే చెప్తున్నాను నీకు, నువ్వు శరీరక్రియలు జయించు, శరీరం చెప్పినట్టు వినకు. శరీరం అంటది పడుకో, ఆత్మ అంటది ప్రార్థించు. శరీరం అంటది రెస్ట్ తీసుకో, ఆత్మ అంటది అలస్గా ప్రార్థించు. శరీరం అంటది ఇసుక్కో, ఆత్మ అంటది ఇసుక్క పట్టుదలతో ప్రార్థించంటది. నువ్వు ఇప్పటి వరకు ప్రార్థించావు కదా, కొంచెం ఫోన్ చూడంటది శరీరం. ఆత్మ అంటది సమయం వృధా చేయొద్దన్నది అని చెప్తుంది. మరి ఏది నువ్వేది గెలుచుకుంటున్నావు? ఆత్మ మాట విని శరీరాన్ని చంపివేస్తున్నావా, లేదా శరీర మాటని వింటూ ఆత్మను దూరం చేసుకుంటున్నావా? ఈ దినం దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుడు నిత్యరాజ్యంలోకి మనం చేరాలంటే ఆయన నిధులు మనం ఇక్కడే ప్రకటించాలంటే, ఆయన ప్రేమను మనం ప్రకటించాలన్నా, పొందుకోవాలన్నా, ఈ లోకంలో కూడా మనం జీవించాలంటే ఆత్మ చెప్పినట్టు నడవాలండి. ఆత్మ చెప్తూ నడిచిన వాడే ధన్యుడు, ధన్యురాలండి. హల్లెలూయా. నీవున్నావు ఇలాగా ఒక షాప్కి వెళ్తావు, ఒకసారి చూడాలంటుంది, దేవుడు చెప్తాడు పరిశుద్ధాత్ముడు, అది నీది దమ్మం వద్దు అని. మరి లోబడుతున్నావా? అన్ని విషయాలు పరిశుద్ధాత్ముడు నువ్వు కూర్చున్నా లేచినా మాటల అన్ని విషయాలు నీకు చెప్తూ ఉంటాడు. జాగ్రత్తలు, ప్రతి జాగ్రత్తలు నువ్వు తీసుకుంటే, ఈ వైద్యం, ఈ పరిశుద్ధాత్మ వైద్యం కానీ నువ్వు తీసుకుంటే నిత్యరాజ్యంలో ఆరోగ్యవంతంగా ఉంటావు. హల్లెలూయా. చూడండి, వికలాంగులను చూసి మనం చాలా సంతోషిస్తాం. వాళ్ళకి ఏమున్నా లేకపోయినా ప్రభుని స్తుతిస్తారు. మనకు అన్నీ ఉన్నాయి, స్తుతించలేం. వాళ్ళకి ఏమున్నా లేకపోయినా ప్రభుని స్తుతిస్తారో పరలోకం చేరిపోతారు. మనకు అన్నీ ఉండి కూడా మనకు శరీర క్రియలు మనం జయించలేకపోతే పరలోకం దూరం కూడా చూసి అర్హత పో పోగొట్టుకుంటాం మనం. మనం పరలోకం చేరాలంటే నువ్వు శరీర క్రియలు చంపేయాలి. లోకంలో చచ్చిన వాడు చచ్చిన దానికి ఉండి క్రీస్తునందు బ్రతుకు. క్రీస్తునందు నువ్వు బ్రతికితే నిత్యరాజ్యం చేరతావు నువ్వు నేను. హల్లెలూయా. ఆత్మ చెప్పినట్టంటే మనం ఏంటంటే ఆ విషయం ప్రేమ, సమాధానం, ఓర్పు, మూడు లక్షణాలు కలిగి ఉన్నప్పుడు నువ్వు అవన్నిటినీ జయించి దేవుడు నీ కొరకు తెరిచిన ద్వారం వైపు ప్రయాణం చేస్తా దేవుడు నీ పట్ల కలిగి ఉన్న జయంకరమైన నిత్యరాజ్యంలో చేరే జీవితాన్ని జీవించాలని నిశ్చయించుకో. ప్రార్థించు, ప్రభా నన్ను క్షమించు, ప్రభా నాకు సహాయం చేయి, ఈ శరీర క్రియలు జయించే శక్తి నాకు దయచే, నీకు విరోధమైన అన్నీ నేను జయించే కృప దయచేయని ప్రార్థించి అడుగు. దేవుడు తన ఆత్మని అడగ్గా నీకు సహాయం చేస్తాడు. అడుగుడు వల్ల దొరుకు ఆయన ఇచ్చుడు ధారాళంగాని లేఖనాలు సెలవిస్తున్నాయి, తట్టుడు వారికి తీయబడునని లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి నువ్వు అడుగు, దేవుడు నీకు ధారాళంగా సాయం చేస్తాడు. భౌతికంగా సాయం చేస్తాడు, ఆత్మీయంగా కూడా సాయం చేస్తాడు. కానీ పరిశుద్ధాత్మ వైద్యం నిత్యము నీలో పనిచేయాలి. పచ్చకావర్లు వచ్చిన వాడికి కొన్ని పత్యాలు చెప్తారు కదండి. ఏ పథ్యం ఫెయిల్ అయినా పచ్చకవర్లోడు కూడా ఫెయిల్ అయిపోతాడు కదండి. అలాగా కిడ్నీ లివర్లు చెడిపోయిన వాళ్ళకి ఏం చెప్తాడు? నువ్వు అస్సలు తాగుడు జోలికి వెళ్ళకూడదు, వెళ్తే అవుట్. అలాగే చాలామంది మొండిగా తాగుతారు. మనం ఆ వీధిలో ఒక అబ్బాయి అలాగే చిన్న వయసు అండి, ఉంటే ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ఎంతో లవ్ మ్యారేజ్ చేసినట్టు ఒక బాబు కూడా ఉన్నాడు తనకి. డాక్టర్లు చెప్పారంట, ఇంక నువ్వు ఎట్టి పరిస్థితిలో తాగుడు జోలికి వెళ్ళకొని. పచ్చి మందు తాగేస్తాడండి ఆ పిల్లడు, చిన్న వయసే, తాగుడు బానిస అయిపోయాడు.
అయితే ఆ అబ్బాయి తాగొద్దని డాక్టర్లు చెప్పారంట, ట్రీట్మెంట్ చేశారంట, అంతా బాగుంది, తిరుగుతున్నాడు, అంతా బాగా కోలుకున్నాడు. ఏమైంది, ఇంట్లో మళ్ళీ గొడవ అవుతే తాగుడుకి వెళ్ళిపోయాడంటే, తాగుతూ ఉన్నాడంట, స్పాట్లో డెడ్ అయిపోయాడండి. హల్లెలూయా. చూసారా, లివర్లు వచ్చిన వాడు తాగుడు జోలికి వెళ్ళకూడదు. పచ్చకవర్లు వచ్చిన వాడు పచ్చిని సరిగ్గా చే చేయకపోతే డేంజరు. అలాగే క్రీస్తుని అంగీకరించి క్రీస్తులో జీవిస్తూ సరైన పచ్చు మనం చెయ్యకపోతే మనకు డేంజర్ అండి. హల్లెలూయా. లోకం, ఈ లోకంలో డేంజరు, నిత్యరాజ్యంలో కూడా డేంజరే మనకి. ఆ డేంజర్ మనం తప్పించుకోవాలంటే పరిశుద్ధాత్మ చెప్పిన ప్రతి పథ్యము నువ్వు చేసుకుంటూ పరిశుద్ధాత్మను నిలకడ కలిగుండు, శరీర క్రియలు జయించు, నిత్యరాజ్యంలో చేరదాం. ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుందాం. అటు కృప దినైతే ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్. ఆమెన్.